Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఈరోజు బట్టలు ఉతికే వీడియో అనమాట. బట్టలు ఉతికేస్తున్నానండి. మా పిల్లలు సెలవులకు ఊరికి వెళ్ళిపోయారు కదండి. తర్వాత పెద్దల పండగ చేసిన తర్వాత శనివారం ముందు రోజు ఉతికాను. పెద్దల పండగకు ముందు రోజు బట్టలు ఉతికాను. ఇంకా తర్వాత ఉతకలేదు. ఇది బుధవారం ఉతికాను అనమాట. బుధవారం వీడియో ఇప్పుడు అప్లోడ్ చేసేస్తున్నానండి. రోజు పూజ వీడియోని అప్లోడ్ చేస్తున్నా కదండి. ఈరోజు బట్టలు ఉతికే వీడియో అప్లోడ్ చేసేసానండి. ఇట్లా చీరలు, షర్ట్లు, ప్యాంట్లు అన్నీ దండిగా ఉన్నాయండి. ఫస్ట్ షర్ట్లు అవన్నీ ఉతికేసాను. తర్వాత చీరలు, ప్యాంట్లు అవన్నీ ఉతికేసానండి కంప్లీట్గా. ఇంకా వీటిని అన్నిటిని మామూలు వాటర్లో జాడిచ్చేసేయాలండి. ముందు షర్ట్లు ఉతికాను కదండి, ముందు షర్ట్లే జాడిచ్చేస్తాను. తర్వాత చీరలు, ప్యాంట్లు అవన్నీ జాడిచ్చేసి ఇంకా గోడ పైన పెట్టేశానండి, నీళ్ళన్నీ వెళ్ళిపోతాయని. ఇంకా తర్వాత ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి బట్టలన్నీ ఆరేసానండి కంప్లీట్గా. ఇంకా ఎక్కువ ఉన్నాయి కదండి బట్టలు, రెండు తాళ్ళు ఫుల్ అయిపోయి ఇంకా ఈ మూడు మంచాల మీద వేసేసానండి బట్టలు. ప్యాంట్లు ఆరుతాయని ఇక్కడ వేసాను. మోడంగానే ఉందండి, వర్షం పడేటట్లుంది. తూనీకలు అందుకు తిరుగుతూ ఉన్నాయి. ఏమన్నా పడని వర్షము, ఇక్కడ తడవన్నట్లు ఇక్కడ వేసేసాను బట్టలన్నీ. ఇక్కడ నుంచి ఆ లాస్ట్కి వేసానండి బట్టలు కంప్లీట్గా. చూడండి, తూనీకలు తిరుగుతూ ఉన్నాయి. మోడం అయితే ఉంది. వర్షం అయితే ఆ రోజు ఏం పడలేదండి. బట్టలన్నీ బాగా ఆరాయన్నమాట. ఇది నిన్న సాయంత్రం వీడియో అనమాట. నిన్న సాయంత్రం త్వరగా పూలు కోసేసి జాజి పూలు స్వామి అమ్మవార్లకు పూజ చేసేసుకొని త్వరగా గుడికి బయలుదేరామండి. నేను మా ఇంటికి దగ్గరలో ఉండేవామన్నమాట, భారతక్కని. నేను భారతక్క ఇద్దరం బయలుదేరాము గుడికి, అన్ని స్వాములను దర్శించుకోవాలని. అందుకే పూజ త్వరగానే కంప్లీట్ చేసేసుకున్నానండి. సాయంత్రం 6:30 కల్లా పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. తులసికోట దగ్గర కూడా కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ మసీదు సందులో అనమాట, మాకు దగ్గరలోనే అమ్మవారిని నిలబెట్టేశారు. అమ్మవారు చూడండి, బంగారు రంగు చీర కట్టుకొని నిమ్మకాయ దండలు వేసుకొని ఎంత బాగుందో అమ్మవారు. డెకరేషన్ కూడా బాగా చేశారండి బెలూన్స్తో. ఇంకా అమ్మవారిని చూసేసి వచ్చామండి. తర్వాత ఈరోజు వీడియో అనమాట ఇది. ఈరోజు ఉదయాన్నే వీడియో. మా అబ్బాయిది ఈరోజు బర్త్డే అండి. అందుకే ఉదయాన్నే పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి. నిన్న బజార్కి వెళ్ళి యాపిల్ పండ్లు తీసుకొచ్చానండి. ఇంకా యాపిల్ పండ్లే నైవేద్యంగా పెట్టి పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి. మా అబ్బాయిది 12 సంవత్సరాలు పూర్తయి 13వ సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నాడండి. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. ఇది ఫస్ట్ బర్త్డే ఫోటోలండి. అప్పుడు ఫోటోలు తీపిచ్చాము. ఫస్ట్ బర్త్డే, సెకండ్ బర్త్డే గ్రాండ్గానే చేశామండి. చూడండి, అట్లా డెకరేషన్ చేసి అప్పుడు వీడియోలు, అప్పుడు ఫోటోలు ఇప్పుడు అప్లోడ్ చేసేస్తున్నానండి. మా అబ్బాయి ఊరు వెళ్ళారు కదండి, అక్కడ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు వాళ్ళ అబ్బాయిల ఊర్లో. వాళ్ళు డ్రెస్, కేక్ అందుకు తెచ్చారు. ఇంతకుముందు మా పాపకు కూడా చేశారు కదా, ఇప్పుడు మా అబ్బాయికి చేస్తున్నారు. అందుకే వాళ్ళు సెలవులకు అక్కడికి వెళ్ళారనమాట.
ఇది సెకండ్ బర్త్డే ఇది అనమాట. చూడండి, ఇది సెకండ్ బర్త్డే ఫోటోలు. తర్వాత మా పాప పుట్టినప్పుడు ఇలా ఉన్నాడండి మా అబ్బాయి. ఇది మూడో బర్త్డే అనుకుంటా, నాలుగో బర్త్డే. ఇవి బజార్కి వెళ్ళి యాపిల్ పళ్ళు తెచ్చాను అన్నాను కదండి. కడిగి ఇక్కడ శుభ్రంగా పెట్టేశానండి, ప్లేట్లో పెట్టేశాను. తర్వాత ఇక్కడ పాత శివాలయం అనమాట. జమ్మలమడుగులో పెన్నా నదికి ఆనుకొని ఉందండి. పాత శ్రీ జంబులింగేశ్వర స్వామి దేవాలయం అనమాట, శివాలయము. ఇక్కడ బయట శివుడు ఉన్నాడనమాట. బొమ్మలు కాలభైరవుడు, శివుడు బొమ్మలు ఉన్నాయండి ఇక్కడ విగ్రహాలు. ఆ విగ్రహాలకి ఇక్కడ అభిషేకం చేస్తున్నారండి జలంతో. బిల్వపత్రాలు సమర్పించి అభిషేకం చేస్తున్నారు జలంతో. ఇక్కడ పింక్ శారీ కట్టుకుంది చూడు, ఈ అక్క నేనే అండి. గుళ్ళకు బయలుదేరాము, అన్ని గుళ్ళకు. ఇక్కడ నేను అభిషేకం చేస్తున్నాను. ఫస్ట్ చేశానండి, ఆ అక్కకు వీడియో తీసేది రాక ఫస్ట్ చేసేసాను. ఇట్లా కాదక్క ఇట్లా అని చెప్పి మళ్ళీ అభిషేకం చేశాను అనమాట. రెండు సార్లు చేసాం, ఇంకోసారి చేయిపో అని అంటే మళ్ళీ మూడోసారి కూడా అభిషేకం చేస్తున్నానండి. ఇక్కడ విధంగా మేమిద్దరమే అన్ని గుళ్ళు తిరిగేసి వచ్చామండి. అవి రేపు అప్లోడ్ చేస్తానండి. రాజరాజేశ్వరి దేవి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది ఇక్కడ చూడండి, శ్రీ లలితా పరమేశ్వరి జంబులింగేశ్వర స్వామి దేవస్థానం శరన్నవరాత్రుల ఉత్సవం అనేసారు చూడండి. ఇక్కడ పార్వతీదేవిని శ్రీ వారాహిదేవి అలంకారం చేశారండి. అమ్మవారు బాగున్నారండి. శివుడు, గణేశుడు, శివుడు, అమ్మవారు అన్ని విగ్రహాలు ఉన్నాయండి. ఇక్కడ అమ్మవారి శాల పక్కనే శెట్టిగారు ఆడోళ్ళందరూ ఇక్కడ అమ్మవారిని డెకరేషన్ చేశారండి గుడి పక్కన. ఇక్కడ అమ్మవారికి ఒక్కొక్కరు ఒక హారతి ఇచ్చుకుంటా డ్యాన్స్ వేస్తూ ఉన్నారు చూడండి. ఇక్కడ గాజుల హారతి, ముత్యాల హారతి, పసుపు కొమ్ముల హారతి, చిట్టి గాజుల హారతి, బంగారు హారతి, అట్లా రకరకాల.